నాగోల్ డివిజన్ పరిధిలోని రాక్టౌన్ కాలనీలోని పవన్ సాయి హాస్పిటల్ వ్యవస్థాపకులు, ప్రముఖ ఆర్థోపెడిస్ట్ డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ అంతర్జాతీయ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సొంత జీవితాన్ని త్యాగం చేస్తూ ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా కోవిడ్ టైంలో ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వైద్య సేవలు అందించిన డాక్టర్లకు అభినందనలు తెలిపారు. డాక్టర్లకు కూడా ఒక రోజు ఉండడం చాలా సంతోషించదగ్గ విషయమని ఆయన తెలిపారు.
ఈరోజు ప్రపంచ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా డాక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జూలై 1 ప్రపంచ వైద్యుల దినోత్సవం. ఈ సందర్భంగా డాక్టర్స్ ఎంతో శ్రమ కోర్చి మరి ఫ్యామిలీ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తూ, మరి పేషెంట్లే ఇంపార్టెంట్ అని, మరి ఎటువంటి పరిస్థితులైనా డే అండ్ నైట్ కష్టపడుతూ పేషెంట్లకు ఇంపార్టెన్స్ ఇస్తూ, పేషెంట్ ట్రీట్మెంట్ చేస్తూ ఎంతోమంది డాక్టర్లు కూడా ప్రాణత్యాగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా కోవిడ్ సమయంలో మరి అందరూ కూడా ఎంతో దూరంగా దూరంగా ఉన్నా కూడా డాక్టర్స్ మాత్రం పేషెంట్ అడ్డు పెట్టుకొని సేవ చేసి ప్రాణాలు త్యాగం చేసారు. వాళ్ళందరూ కూడా మనం ఈరోజు మనం వాళ్ళని స్మరించుకుంటూ హ్యాపీ డాక్టర్స్ డే సందర్భంగా మరి డాక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నా పేరు ఇది?
నా పేరు డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్, ఆర్థోపెడిక్ సర్జన్, పవన్ సాయి హాస్పిటల్స్, నాగోల్.